సో అందరికీ నమస్తే అన్న. సో ప్రస్తుతం మన ముందర ఉన్న వ్యక్తి జోపన్. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపి, కేరళ టు కాశ్మీర్. సో సైకిల్లో అయితే యాత్ర చేస్తున్నాడంట. ఇప్పటికి దాదాపుగా 9 నెలలు అయిందట. నేను మా ఊరు నుంచి పులివెందులకి వెళ్తూ ఉంటే దారిలో కనిపించాడు అన్న. సో మాట్లాడుతుంటే అన్నకు తెలుగు రాదంట, హిందీ, ఇంగ్లీష్.
Yeah.
మనకైతే పెద్దగా హిందీ రాదు, కొంచెం కొంచెం ఇంగ్లీష్ వస్తుంది. సో అన్న పేరు అడిగితే జోపన్ అని చెప్తున్నాడు. సో టోటల్ కిత్నా days journey, how much journey?
I want to travel all over India almost 2.5 year.
Okay.
Now 9 months finish. I started from Kerala, my own district, Kottayam. Then I travel through the Kerala fully, 14 district. Then enter to Karnataka. Almost 60 days I spend in Karnataka. Only village areas only I am going. Then I go to Tamil Nadu, then Pondicherry. Now I enter in Andhra Pradesh. Almost 15 days finish. I go this all village sites in Andhra Pradesh. Now I am going to Pulivendula. Then I meet him. Thank you, thank you very much.
Thank you. My name is Pulivendula Hari, YouTuber.
Okay. Okay, thank you.
So అన్న ఏం చెప్తున్నాడంటే దాదాపుగా 2.5 సంవత్సరం, 2.5 సంవత్సరం పడుతుందంట కేరళ నుంచి కాశ్మీర్కి పోవడానికి.
Yeah.
ఇప్పటికైతే 9 నెలలు అవుతుందంట అన్న ట్రావెల్ చేయడం మొత్తం అంతా.
And also my pet is with me. Pet is with me. My dog is with me.
ఓ అన్న వెనక పక్క తనతో పాటు తన డాగును కూడా తోడు తీసుకుని వెళ్తానంట. ఒకసారి చూద్దానండి ఇట్లా.
She is 8-year old.
Lock lock open lock lock ని
Yeah. No, no. She is Kunji.
name కా Kunji.
Yeah.
చూడండి ఒకసారి అన్న తనతో పాటు తన కుక్క పిల్లను కూడా తీసుకుని పోతున్నాడు.
Yeah.
Journey of జోపన్ అన్నది గూగుల్ పే ఇక్కడ స్కానర్ కూడా ఉంది. సో అన్న యూట్యూబర్ అంట, మనలాగే యూట్యూబర్ కాబట్టి సో నడుచుకుంటూ వెళ్తున్నాడు. సైకిల్కి ఏమైందని నన్ను అడిగితే ఇక్కడ ఏదో ప్రాబ్లం కితన Spoke.
Spoke complaint. Spoke broken.
So ఇక్కడ రిమ్ అయితే పోయిందని చెప్తున్నాడు. సో మనమే పులివెందులకు తీసుకెళ్ళి వెళ్ళి ఇంత దూరం నుంచి అన్న వెళ్తున్నాడు కాబట్టి మన వంతు సాయంగా తీసుకెళ్ళి వెళ్ళి మన షాప్ చూపించి దగ్గర నుండి రెడీ మనం అంతా రెడీ చేపించి మళ్ళీ ఏదన్నా ఇచ్చేసి అన్నకు ఫుడ్ కానీ ఏదన్నా కానీ మన వచ్చినందుకంటే మన రాయలసీమలో ఎట్లుంటుందంటే కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక మన సీమ నుంచి మంచి స్వాగతం పలికి మన సీమ వాళ్ళు ఎట్లా అభిమానం చూపిస్తారో కూడా చూపిద్దాం. ఓకేనా? వెళ్దాం.
Okay, thank you. Thank you.
okay వెళ్దామా?
Thank you. Thank you.
Pulivendula going to Pulivendula.
Okay, okay. Going to Pulivendula.
My contact number ఇది, call.
Okay, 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 thank you.
ఓకేనా? So అంతవరకు ఈ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియోలో అన్నను ఎట్లా మనం రిసీవింగ్ చేసుకున్నాము, దగ్గరుండి ఎట్లా చేయించినాం, ఎట్లా పంపిద్దాం అనేది చూద్దాం. Okay, all the best.
Okay, thank you. Thank you.
I call you Pulivendula
Okay, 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 thank you.
join. Okay, thank you. మనకి పెద్ద ఇంగ్లీష్ రాదు, హిందీ కూడా రాదు, అందుకే పెద్దోళ్ళు చదువుకోండి రా అని చెప్తారు. కనీసం చూసి చిన్నపిల్లలను చదువుకోండి. మనం అప్పుడు చదువుకోక ఇట్లా తయారైనా. Okay, come.
Okay, okay.